Good afternoon all of you. Welcome to AnjanTV1News. ఆర్డిటికి విదేశాల నుండి వచ్చే నిధులను అడ్డుకోవడంపై నిరసనతో దీక్ష కార్యక్రమము. ఆంధ్రప్రదేశ్ అనంతపురం జిల్లా కేంద్రం నందు పేద ప్రజలకు సేవలు అందిస్తున్న ఆర్డిటికి విదేశాల నుండి నిధులు రాకుండా అడ్డుకోవడంపై పేదలకు అన్యాయం చేయడమేనని, అలాగే ఎఫ్ఆర్సిఏ రెన్యువల్ వెంటనే చేయాలని డిమాండ్ చేస్తూ రాజ్యాంగ పరిరక్షణ సమితి జాతీయ అధ్యక్షులు పోతుల నాగరాజ్ ఆధ్వర్యంలో టవర్ క్లాక్ దగ్గర గాంధీ విగ్రహం ముందు నిరసన దీక్ష చేపట్టారు. దీనికి మద్దతుగా ఎస్సీ ఎస్టీ సంఘాల జేఏసీ రాష్ట్ర అధ్యక్షుడు సాకే హరి పాల్గొని సమస్యను ప్రజలకు తెలియజేయడం జరిగింది.
వైపు పేదరికంతో కొట్టుమిట్టాడుతున్నటువంటి అనంతపూర్ జిల్లాకు ఆదుకోవడానికి వచ్చినటువంటి ఆపద్ బాంధవుడే ఫాదర్ విన్సెంట్ ఫెర్రర్ అని చెప్పేసి, మరి ఆ ఫాదర్ విన్సెంట్ ఫెర్రర్ 1969లో ఈ అనంతపూర్ జిల్లాలోని పేదరిక నిర్మూలన కోసం ముఖ్యంగా ఎస్సీ ఎస్టీ వర్గాలను చైతన్యపరచాలి, వాళ్ళని ఆర్థికంగా, విద్యాపరంగా, ఆరోగ్యపరంగా అన్ని రంగాల్లోనూ ముందుకు తీసుకురావాలనేటువంటి ఒక పట్టుదలతో ఫాదర్ విన్సెంట్ ఫెర్రర్ ఈ జిల్లాకు రావడం, ఈ జిల్లాకు వచ్చిన తర్వాత ఆయన కాలి బాటన అప్పట్లోనే ఈ జిల్లా నలుమూలలా తిరుగుతూ ఎక్కడెక్కడ దళిత గిరిజనులు అనేటోళ్ళు వెలివేయబడ్డారు, పేదరికంలో మగ్గిపోతున్నారు, అమాయకత్వంతోనూ అనాలోచితంగా జీవిస్తున్నారని చెప్పేసి ఆయన అధ్యయనం చేసిన తర్వాత ఆర్డిటి ద్వారా విదేశాల నుంచి నిధులు సేకరించి ఇక్కడ వచ్చి ఆయన 10 సంవత్సరాల పాటు ఆయన సేవలు చేయడం జరిగింది. ఆయన బాటలోనే నేను కూడా ఉంటానని చెప్పేసి అన్నే ఫెర్రర్ గారు కూడా ఈ పేద ప్రజల కోసం నిరంతరం పని చేయడం జరిగింది. మరి అటువంటి సందర్భంలో ఈ అనంతపురం జిల్లాలో ఈరోజు దళిత గిరిజనులు అనేటోళ్ళు ముఖ్యంగా ఎవరైనా అభివృద్ధి చెందారంటే వాళ్ళు ఆర్డిటి పుణ్యాన, ఆర్డిటి సేవా కార్యక్రమాల్లో భాగంగానే అభివృద్ధి చెందడం జరిగింది. మరి అటువంటి ఆర్డిటిని ఏదైతే బీజేపీ ప్రభుత్వం అనేది కేంద్రంలోకి అధికారం చేపట్టిందో ఆ రోజు నుంచే వేధింపుల పర్వం మొదలైంది. ఎందుకు వేధిస్తున్నారంటే వాళ్ళు దళిత గిరిజనులంటేనో బీసీ మైనార్టీ వర్గాలు పేదరికంలో ఉంటేనే మా ఆటలు సాగుతాయి. మరి అటువంటి వారిని చైతన్యపరుస్తున్నటువంటి ఆర్డిటికి నిధులు రాకోకుండా మొట్టమొదట అడ్డుకోవాలనేటువంటి ఒక నియంతృత్వ బుద్ధితోనే ఈరోజు వాళ్ళు నిధులు రాకోకుండా అడ్డుకోవడం జరుగుతుంది. ఇది ఇప్పటిది కాదు, బీజేపీ అధికారంలోకి ఏ రోజు వచ్చిందో ఆ రోజు నుంచి మొదలైనటువంటి ఈ కుళ్ళు ఈ రకమైనటువంటి నిధులు రాకుండా చేయడం వంటి పద్ధతి పైన ఆ రోజుల్లోనే మనం ఉద్యమించాల్సిన అవసరం కూడా ఉండింది. ఏది ఏమైనా కేంద్ర ప్రభుత్వం కానీ రాష్ట్ర ప్రభుత్వం కానీ పేద ప్రజల కోసం పని చేస్తాయి లేదంటే ఆలోచన చేస్తాయన్నటువంటి చిన్న ఆశతో ఆగిపోవాల్సి వచ్చింది. ఇప్పటికైనా అనంతపూర్ జిల్లాలో ఎవరైతే ఆర్డిటి నుంచి అన్ని రకాల ప్రజలు లబ్ధి చేకూరారో వాళ్ళంతా కూడా ఆర్డిటిని కాపాడుకోవాల్సిన అవసరం కూడా ఆసన్నమైందని చెప్పి తెలియజేసుకుంటూ, మరి ఇదే ఆర్డిటి కూడా నల్లమల ఫారెస్టులో చెంచు వర్గాల్ని అంటే సమాజానికో లేకుంటే మైదాన ప్రాంతాలకి ఏమాత్రం సంబంధం లేకోకుండా అడవిని నమ్ముకొని అడవి మనుషులుగా జీవిస్తున్నటువంటి అటువంటి వారిలో కూడా పరివర్తన తీసుకొచ్చి నాగరికత నేర్పినటువంటి ఇంత గొప్ప ఆర్డిటిని ఈ నిధులు రాకోకుండా అడ్డుకోవడం అనేది చాలా దుర్మార్గంగా భావిస్తూ, రాజ్యాంగ పరిరక్షణ సమితి ఆర్డిటికి నిధుల కోసం చేసే పోరాటంలో కానీ లేకుంటే ఆర్డిటికి పెట్టే ఇబ్బందుల పైన చేసే పోరాటాల్లో దళిత గిరిజన సంఘాల జేఏసీగా మేము ప్రత్యక్షంగా పాల్గొంటామని చెప్పి తెలియజేస్తున్నాం.